నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. తీన్మార్ మల్లన్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి మాట్లాడుతూ ఆయన కొన్ని సెన్సేషనల్ న్యూస్ చెప్పడం జరిగింది. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేవలం రాజకీయ నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డికి సంబంధించి కేవలం రేవంత్ రెడ్డి టార్గెట్ కాదు, బీజేపీ టార్గెట్ కాదు, ఇక్కడ సినీ ఇండస్ట్రీకి చెందిన హీరో హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. దీనికి సంబంధించి ప్రముఖ హీరో నాగార్జున కొడుకు హీరో నాగచైతన్య ఆయన ఫోన్ ట్యాప్ అయింది. వాళ్ళ భార్య హీరోయిన్ సమంత ఫోన్ కూడా ట్యాప్ అయింది. వాళ్ళ విడాకులకు ముఖ్య కారణము ఈ ఫోన్ ట్యాపింగే. ఏదైతే మెడికల్ ఏజెన్సీకి సంబంధించి ఒక కీలక వ్యక్తి సమంత ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ వివాహమైన తర్వాత వాళ్ళ జీవితంలోకి ఎంటర్ అయ్యి ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి చికాకులు పెట్టిండు. సో వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎదురై అక్కడ సమంతాని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశారు, ఫోన్లు ట్యాప్ చేసినారు. నాగ చైతన్య సమంత మధ్యలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి కారణం ఈ ఫోన్ ట్యాపింగే. ఆ కీలక వ్యక్తే ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పేసి తీన్మార్ మల్లన్న చెప్తున్నారు. దీనికి సంబంధించి తీన్మార్ మల్లన్న కీలక ఆధారాలు మొత్తం సేకరించిన తర్వాతనే చెప్తాను, ఎందుకంటే మనకి ఏం తెలియకుండా మొత్తం కూడా చెప్పడం కరెక్ట్ కాదు. మొత్తం నేను డీటెయిల్స్ సేకరించి చెప్తాను. కానీ నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం ఈ ఫోన్ ట్యాపింగే ముఖ్య కారణము. చాలా మంది జీవితాలతో ఆడుకుంది ఈ ఫోన్ ట్యాపింగ్. ఖచ్చితంగా ఇందులో కీలక మలుపులు కూడా ఉంటాయని చెప్పేసి తీన్మార్ మల్లన్న చెబుతున్నాడు.